హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel DevikaHari Delights. ఈరోజు నేను టొమాటో రసం చూపిస్తున్నానండి. ఈ టొమాటో రసం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, బట్ ఇది నా స్టైల్లో ఎలా చేస్తాననేది చూపిస్తాను. నోరు బాగలేకపోయినా లేదంటే చల్లటి వాతావరణంలో ఈ టొమాటో రసం పెట్టుకుని అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో వేసుకు తింటే అదిరిపోతుంది అనమాట. సో ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను నాటు టమాటాలు తీసుకున్నానండి. నాటు టమాటాలు అంటే బాగా ఎర్రగా ఉండవు, అవి కొంచెం కలర్ తక్కువగానే ఉంటాయి అన్నమాట. సో నేను ఇక్కడ ఆ టమాటాలు అయితే ఆరు తీసుకున్నాను. ఏంటంటే ఇప్పుడు హైబ్రిడ్ టమాటాలు పెద్ద పెద్దగా వస్తున్నాయి కదండి, అవి బాగా ఎర్రగా ఉంటాయి. కానీ వాటితో రసం పెట్టుకుంటే అంత టేస్ట్ అనేది ఉండదు. సో ఈ టమాటాలు అయితే మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. ఈ రెండింటికి తేడా మీకే తెలుస్తుంది ఒకసారి ట్రై చేస్తే. సో ఇప్పుడు మనం అందులోకి పౌడర్ చేసుకుందాం. ఒక దంచుకోవాలండి. ఒక one tablespoon black pepper seeds, one tablespoon cumin seeds, ఒక మూడు గార్లిక్ పైన తొక్క తీసేసి వేసుకొని దంచుకోండి. అదే బ్లెండర్లో అయితే కోర్సులో బ్లెండ్ చేసేసుకోండి. నేను ఇక్కడ దంచుకుంటున్నాను. అంటే కచ్చాపచ్చాగా దంచుకోవాలి, అంటే పూర్తిగా నలగకూడదు. జీలకర్ర అయినా మిరియాలైనా పూర్తిగా నలగకుండా కొంచెం కొంచెమే నలుగుతుంది. సో అలా కచ్చాపచ్చాగా దంచుకోండి. నేను అక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలండి ఆ పౌడర్ అనేది. చూసారా ఎలా ఉందో, అలా ఉండాలన్నమాట. మీరు మిక్సీలో అయినా అలాగే చేసుకోవాలి. తర్వాత ఈ ముక్కల కింద కట్ చేసేసుకున్నానండి నేను ఆరు టమాటాలు. సో ఇప్పుడు బ్లెండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మొత్తం ఈ ముక్కలన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొత్తిమీర తీసుకొని కొంచెం కొత్తిమీర కాడలతోటి పాటు కట్ చేసుకుని పీసెస్ కింద అది కూడా యాడ్ చేసుకోండి. ఈ కొ కొత్తిమీర కాడలు వేయడం వల్ల ఏంటంటే మనం అది బ్లెండ్ చేసుకుంటే రసం అనేది దిగి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో అది కోర్సులు బ్లెండ్ చేసుకోండి కచ్చాబచ్చాగా. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని స్ట్రైనర్ తోటి ఒక గిన్నెలోకి ఈ పేస్ట్ అనేది కొంచెం కొంచెం మొత్తం స్క్వీజ్ చేసేసుకోండి. అంటే జ్యూస్ అంతా వచ్చే వరకు కూడా మీరు స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేయాలి. అంటే టమాటా రసం అనేది పూర్తిగా చిక్కగా ఉండకూడదు, అలా అని పూర్తిగా పలచగాను ఉండకూడదండి, మధ్యస్థంగా ఉండాలి. అందుకని నేను పేస్ట్ కింద చేసుకోలేదన్నమాట. పేస్ట్ కింద చేసుకుంటే మొత్తం దిగిపోతుంది కదా, అప్పుడు చిక్కబడిపోద్ది కాబట్టి కచ్చబచ్చాగా కోర్సులో బ్లెండ్ చేసుకున్నాను. సో అందులో ఒక సోల గ్లాస్ తీసుకున్నానండి. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసేసుకుని మొత్తం పిండేసుకోవాలి. బాగా రసం అంతా బాగా వచ్చే వరకు కూడా మంచిగా పిండేసుకుంటే మనకి కరెక్ట్గా ఇప్పుడు ఈ కొలతల ప్రకారం రసం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ రెండు గ్లాసుల వాటరు ఖచ్చితంగా సరిపోతాయండి. చాలా గట్టిగా మొత్తం పిండేసుకుంటే మీకు అందులో ఉన్న జ్యూస్ అనేది మొత్తం వచ్చేస్తుంది. ఇంకా పిప్ అనేది ఉంటుంది కదా, అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఆ గిన్నెలో కొంచెం ఒక పావు టీ స్పూను పసుపు వేసుకొని స్టవ్ వెలిగించేసుకొని మనం మరిగించుకుంటూ ఉండాలండి. మీరు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. అందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మరగనివ్వండి. మరగనిచ్చి ఈలోపు మనం ఒక చిన్న నిమ్మకాయ సైజు, మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకోండి. మీడియం సైజు ఉండాలి. ఆ నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని జ్యూస్ తీసేసుకొని, అది గుజ్జు గట్టిగా అంటే బాగా పలుచగా కాదు, ఆ గుజ్జుగా ఉన్నది తీసేసి వేసేసుకోండి. జ్యూస్ అనేది వేసేసిన తర్వాత మరగనిచ్చిన తర్వాత ఇందులోనే మనం ఇందాక కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలది పొడి ఉంది కదా, పౌడరు, అది కూడా యాడ్ చేసేసి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ పాటు మరగనివ్వండి. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇక నేను దగ్గర దగ్గర వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీకు ఎక్కువ అయ్యింది అంటే కొంచెం తగ్గించుకుని వేసుకోండి. అందుకే నేను టేస్ట్ చూసుకుని వేసుకోమంటున్నాను. సో అలా వేసుకుని కలుపుకున్న తర్వాత మరగనివ్వండి. అందులోకి కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసి ఒక పొంగు రానివ్వండి. పొంగు వచ్చే వరకు కూడా మరగబెట్టుకోండి. అప్పుడు ఆ మిరియాలు, ఆ జీలకర్ర రసం అనేది అందులోకి దిగి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మీరు అంతకన్నా ఎక్కువ మరగనివ్వని అవసరం లేదు, ఎందుకంటే ముందే ఆల్రెడీ మరుగుతుంది కాబట్టి. సో పొంగు వచ్చిన తర్వాత టర్న్ ఆఫ్ చేసేసి ఆ గిన్నె అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న మనం తాలింపు పెట్టుకునే కడాయి ఒకటి పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, టెంపరింగ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు అన్నీ కొంచెం కొంచెం వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై అయిపోతే స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు పెట్టేసుకోండి. అంతే, చాలా ఈజీ అండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, ట్రై చేయండి. ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you so much.